Hello everyone, welcome back to Lekhana boutique channel. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో వచ్చేసి చాలా యూనిక్ డిజైన్ అయితే నేను డిజైన్ చేయడం జరిగింది. అది మీతో షేర్ చేసుకోవాలని చెప్పేసి చూపిస్తున్నాను. అండ్ పిల్లలకు యూజ్ అయ్యేటట్టు అండ్ సమ్మర్లో కూడా ఏ విధంగా యూజ్ చేసుకోవచ్చు అనేది, పిల్లలకు చికాకు లేకుండా అనేది అండ్ నేను డిజైన్ చేశాను చూడండి. ఒక్క శారీ నుంచి ఒక పాపకేనండి ఫుల్ గేరా వస్తుంది. అట్లయితే ఇది చూడండి, ఈ శారీ వచ్చేసి 2500 ఏమో పడింది, 1400 పడింది, 2500 1400 పడింది. బట్ పెద్ద బార్డర్ వస్తే ఏంటంటే లుక్ అండ్ మన ట్రెడిషనల్ లుక్ వస్తుంది. ఎప్పుడైనా సరే పిల్లలకు లెహంగాస్ కుట్టిస్తున్నామంటే పెద్ద బార్డర్ ఉండాలి, అప్పుడే ట్రెడిషనల్ లుక్ వస్తుంది అన్నట్టు. నేనైతే అలాగే చూస్ చేసుకుంటాను. ఇది వచ్చేసి బ్యాక్ ఓపెన్ అండి. అండ్ ఇది సేమ్ ఎందుకు ఇచ్చాను అంటే పైన బ్లౌజ్ లేకుండా కూడా వేసుకొని ఫంక్షన్కి వెళ్ళొచ్చు. ఇప్పుడు ఇలా వస్తున్నాయి కదా చాలా మోడల్స్, అందుకని చెప్పేసి ఇలా. అండ్ ఫ్రంట్ అండ్ దీనికి అటాచ్ చేసేసాను హ్యాంగింగ్స్. అండ్ బ్లౌజ్కి చేస్తే బ్లౌజ్కి మాత్రమే ఉంటుంది కదా, బ్లౌజ్ మీద వేసుకున్నా కూడా ఇలా దీనికే ఉంటాయి అన్నట్టు. అండ్ మధ్యలో ఫోల్డ్ చేశాను, పెరిగిన ఇప్పుకునేటట్టు ఉండాలని ఫోల్డ్ చేశాను. ఇక్కడ బార్డర్తోనే అటాచ్ చేశాను కాబట్టి ఫోల్డింగ్ అండ్ మనకు ఫోల్డింగ్ చేసినట్టు కూడా కనిపించదు అలా. అండ్ లోపల వచ్చేసి క్రేప్, ఇది కూడా ఫోల్డ్ చేశాను, ఎందుకంటే ఇది ఇప్పుకున్నాక ఇది కూడా ఇప్పుకోవాలి కదా, అందుకని చెప్పేసి. పెరిగే పిల్లలకు కంపల్సరీ ఫోల్డింగ్ అనేది చేయాలి. ఇది లెహంగా గేరా బాగుంది కదా. పిల్లల డ్రెస్సులు డిజైన్ చేస్తే నాకు భలే ముచ్చటగా అనిపిస్తుందండి. అండ్ ఇది కొంచెం పక్కకు పెట్టి దీని గురించి చెప్తాను. ఇది బ్లౌజ్ ఈ లెహంగాకు. ఇది చూడండి, కట్ వర్క్ వచ్చింది, కింద మొత్తం కట్ వర్క్ ఇచ్చేసా. ఇది సీక్వెన్స్ వర్క్ లాగా వచ్చింది బ్లౌజ్ పైన మొత్తం మిర్రర్తో చూసారా చిన్నగా. ఇప్పుడు బ్లౌజ్ కూడా వేసుకోవచ్చు మనం, చాలా బాగుంటుంది. అండ్ దీనికి కూడా కట్ వర్కే ఇచ్చా హ్యాండ్స్కి. బ్యాక్ ఇది, ఫ్రంట్ వచ్చేసి బోట్ నెక్ ఇలా కొంచెం ఇట్లా షేప్ తీసుకున్నాను, క్రాస్ షేప్ లాగా ఏర్పడుతుంది కదా. ఇది బ్లౌజ్ అండ్ ఇది లెహంగా. ఇలా కూడా వేసుకోవచ్చు అండ్ బ్లౌజ్తో కూడా వేసుకోవచ్చు అనే విధంగా డిజైన్ చేయడం జరిగింది. అండ్ ఒకసారి చూపిస్తాను, ఓవరాల్గా ఇలా ఉంటుందండి ఇది.
ఇలా ఉంటుంది అన్నట్టు. అర్థమవుతుంది కదా ఇప్పుడు మీకు? ఇలా ఉంటుంది, ఇలా వేసుకోవడానికి అని చెప్పేసి ఇది. అండ్ బ్యాక్ రెండింటికి సేమ్ నెక్ ఇవ్వడం జరిగింది అన్నట్టు. ఇది వేసుకున్నప్పుడు ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండకూడదని అలా ఇవ్వడం జరిగింది. ఇది బాగుంది కదా. నా డిజైన్ నచ్చితే మాత్రం ఈ వీడియో అస్సలు స్కిప్ చేయకండి అండి. అండ్ నెక్స్ట్ ఈ స్టిచ్చింగ్ వీడియో కూడా వస్తుంది, ఎలా కట్ చేసి ఎలా స్టిచ్ చేశాను, ఈ డ్రెస్సులోనే పెట్టాను, అది కూడా చూడండి మీరు ఒకసారి. ముగ్గురు సిస్టర్కి అండ్ ఒకటే కాంబోలో కుట్టడం జరిగింది అన్నట్టు, అందుకని చెప్తున్నాను. ఇది కూడా సేమే, ఇట్లా ఓపెన్ ఉంటుంది, వేసుకోవడానికి ఎలాంటి ఇబ్బంది ఉండదు, ఎక్కడికక్కడ ఓపెన్ ఉంటుంది. అండ్ ఇది చూడండి, కుచ్చుకోకుండా లోపలికి ఫోల్డ్ చేసి కుట్టడం జరిగింది అన్నట్టు. ఇవన్నీ డీటెయిల్స్గా చెప్పాను నేను స్టిచ్చింగ్ వీడియోలో. ఇది ఈ కలర్ నుంచి ఈ కలర్ కొంచెం డార్క్ ఉంటుంది, సేమ్ మోడల్ సేమ్ కానీ కొంచెం డార్క్ ఉంటుంది. ఎంత బాగుందో కలర్ అయితే. ఇది దీనికి బ్లౌజ్ సేమ్ అదే, కానీ హ్యాండ్స్కి అయితే ఇట్లా కుచ్చులు ఇచ్చేసా. దానికి కట్ వర్క్ ఇచ్చా కదా, దీనికి వచ్చేసి ఇట్లా కుచ్చులు ఇచ్చేసా. సేమ్ బ్లౌజ్ ఇది కూడా ఇలా వస్తుంది. చాలా బాగుంటుందండి పిల్లలకు. సమ్మర్లో ఈ బ్లౌజ్ లేకుండా కూడా వేసుకొని వెళ్ళొచ్చు అనే ఉద్దేశంతో ఇలా డిజైన్ చేయడం జరిగింది అన్నట్టు. ఇక్కడ చూడండి, బ్లౌజ్కి మ్యాచింగ్ లాగా హ్యాంగింగ్స్ ఇచ్చేసాను. ఇలా ఇట్లా బ్లౌజ్ వేసుకున్నాక కూడా ఇలా కనిపిస్తుంది అన్నట్టు. అండ్ బ్లౌజ్ లేకుండా కూడా ఇలా వేసుకొని వెళ్ళొచ్చు. కలర్ అయితే చాలా బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చింది. అండ్ ఒక్క శారీలో ఒక్కళ్ళకే డిజైన్ చేసాం కాబట్టి గేర్ అయితే ఫుల్ గేర్ వచ్చేసింది. ఇలా ఎంత అసలు can can కూడా అవసరం లేదు, ఇంత ఫోల్డ్ చేసాం, ఇంత గేర వచ్చింది కదా, అందుకని చెప్తున్నాను can can కూడా అవసరం లేదు. ఇది అండ్ దీంట్లో బ్లౌజ్ పీస్ అనేది వెళ్తుంది కదా బ్లౌజ్, అది కూడా వేస్ట్ చేయకుండా జస్ట్ 2 months baby అండి, ఆ బేబీకి డిజైన్ చేయడం జరిగింది. ఇది భలే క్యూట్ ఉంది కదా, నాకైతే భలే అనిపిస్తుంది చిన్న పిల్లల డ్రెస్సులు చూస్తుంటే భలే క్యూట్ అనిపిస్తుంది. యాక్చువల్లీ మొత్తం మానేసి ఇట్లా చిన్న పిల్లల డ్రెస్సులు డిజైన్ చేసుకుంటా మంచిగా అందరికీ సెల్ చేయొచ్చు కదా అని అనిపిస్తుంది నాకైతే. అంత క్యూట్ అనిపిస్తుంది చిన్నపిల్లల డ్రెస్సులు డిజైన్ చేయడం, నాకు భలే హ్యాపీగా అనిపిస్తుంది. అండ్ తనైతే ఇలానే కుట్టండి, ఇంతే సరిపోతుంది అని చెప్పేసి అంది. అండ్ నేనైతే ఇప్పుడు ట్రెండింగ్ ఉన్న మోడల్ దీనికి కోట్ ఇచ్చానండి, చూడండి ఎంత క్యూట్ ఉందో చూసారా. అండ్ దీనికి కూడా చిన్నగా కుచ్చులు, పాప కుచ్చుకోకుండా ఉండడానికి నేను లోపలికి ఫోల్డ్ చేసి కుట్టేశాను. ఈ సైడ్లో కూడా లోపలికి ఫోల్డ్ చేసుకుంటే ఎక్కడ కుచ్చుకోదు. దీనికి చుట్టూ పైపింగ్ ఇచ్చాను చూడండి. ఇది పెద్ద వాళ్ళకు కూడా ఇలా డిజైన్ చేయించుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇలా కూడా వేసుకోవచ్చు అండ్ ఇవి పైన కోట్తో కూడా వేసుకోవచ్చు అన్నట్టు. అండ్ ఇది ఎలా వస్తుందంటే ఇది చూడండి, ఇలా వస్తుంది అన్నట్టు. చూసారా ఎంత బాగుందో, ఇలా వస్తుంది ఇది కోట్ లాగా. అండ్ బ్యాక్లో చూస్తే ఇలా బ్లౌజ్ అటాచ్ లాగానే కనిపిస్తుంది. ఇది ఒక్క బ్లౌజ్ మొత్తం గేరా పెట్టేశాం కాబట్టి ఇంత బాగా వచ్చింది ఇది. ఇంకా ఫోల్డ్ చేసా, 2 months baby అంటే కొంచెం పెద్దగా అవుతుంది కావచ్చు, పర్వాలేదులే అని చెప్పేసి పెట్టేశాను మొత్తం. అండ్ దీనికి కూడా కొంచెం హ్యాంగింగ్స్ ఇచ్చా చూసారా. ఇది ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలు కూడా స్టిచ్చింగ్ అండ్ కటింగ్ చాలామంది అడుగుతున్నారు, అందుకని ఎవరికైనా యూజ్ అవుతుంది కదా, బిగినర్స్ ఉంటారు నేర్చుకునేటోళ్ళు, వాళ్ళకి కూడా యూజ్ అవుతుందని నేను పెట్టడం జరుగుతుందండి. ఇంట్లో ఉండి నేనైతే ప్రజెంట్ ఇలా డిజైన్ చేసుకుంటా కొత్త కొత్త మోడల్ ట్రై చేసుకుంటా ఇలా డిజైన్ చేస్తున్నాను. ఇది ఇవాళ video. Like and share, subscribe చేసుకోవడం అయితే అస్సలు మర్చిపోకండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే కదా మాకు కొంచెం ఎంకరేజ్మెంట్ ఉంటుంది, అందుకని చెప్తున్నాను. Thank you so much.